ప్రేమించి పెద్దలను ఎదిరించి పెళ్లి చేసుకున్నాడు. ఆర్థికంగా నిలదొక్కుని గొప్పగా జీవించాలనుకున్న తాపత్రయంతో సంసారం హైదరాబాద్లో పెట్టాడు. కోరి పెట్టుకున్న కాపురంలో కలహాలు మొదలయ్యాయి. చీటికి మాటికి భార్య భర్త గొడవ పడ్డారు. పెద్దల సమక్షంలో పంచాయతీలు పెట్టుకున్నారు. తిట్టుకున్నారు, కొట్టుకున్నారు, కేసులు కూడా పెట్టుకున్నారు. కానీ మళ్లీ ఒక్కటయ్యారు. కలిసుంటారులే అనుకున్న పెద్దలకు ఊహించని షాక్ తగిలింది. ఈసారి జరిగిన గొడవ ఏకంగా భార్యను హత్య చేసే వరకు వెళ్ళింది. హత్య కూడా మామూలుగా కాదు, చంపి ఆపై ముక్కలుగా నరికి మూట కట్టి మూసీలో వేశాడు. హర్రర్ క్రైమ్ కథా చిత్రాన్ని తలదన్నేలా ప్లాన్ చేసి మరీ చంపేశాడు.
వికారాబాద్ జిల్లా కామారెడ్డిగూడకు చెందిన స్వాతి అలియాస్ జ్యోతిది యాదవ సామాజిక వర్గం. అదే గ్రామానికి చెందిన సామల మహేందర్ రెడ్డి, స్వాతి ప్రేమించుకున్నారు. విషయం తెలుసుకుని వీరి పెళ్లికి ఇరు కుటుంబాలు నిరాకరించాయి. కానీ పెద్దలను ఎదురించారు, పెళ్లి చేసుకున్నారు. ఆర్థికంగా నిలదొక్కుని తమని కాదన్న వాళ్ల ముందే గొప్పగా బతకాలని నిర్ణయించుకొని మకాం హైదరాబాద్కి మార్చారు. స్వాతి ఓ కాల్ సెంటర్లో టెలికాలర్గా ఉద్యోగంలో చేరిందే. మహేందర్ రెడ్డి క్యాబ్ డ్రైవర్గా చేయసాగాడు. వీళ్ల కాపురంలో కొన్నాళ్లకే కలహాలు మొదలయ్యాయి. చీటికి మాటికి గొడవలు పెట్టుకున్నారు. స్వాతిని పలుమార్లు కొట్టాడు మహేందర్ రెడ్డి. భర్త చేష్టలతో విసుగెత్తిన స్వాతి బ్యాగ్ సర్దుకుని పుట్టింటికి వెళ్ళింది. పెద్దల సమక్షంలో పంచాయతీ జరిగింది. ఇద్దరికి సర్ది చెప్పిన పెద్దలు వాళ్లను సొంతూరులోనే ఉండాలని సలహా ఇచ్చారు. కొన్నాళ్ల పాటు ఊర్లోనే ఉన్న స్వాతి మహేందర్ మధ్య మళ్లీ గొడవలు మొదలయ్యాయి. ఈసారి స్వాతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. మహేందర్ రెడ్డిపై ఫోర్ నైంటీ ఎయిట్ కేసు నమోదు చేశారు పోలీసులు. కొన్ని రోజులకు ఇద్దరు సర్దుకుపోయారు. స్వాతి గర్భవతి అవడంతో ఆనందిస్తాడు అనుకున్న భర్త మహేందర్ రెడ్డి ఊహించని షాక్ ఇచ్చాడు. ఇద్దరం ఉండటానికి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది, అప్పుడే పిల్లలెందుకు అన్నాడు. స్వాతిని వాళ్ల కుటుంబ సభ్యులను ఒప్పించి అబార్షన్ చేయించాడు. కొన్నాళ్ల పాటు ఊర్లోనే ఉన్న స్వాతి మహేందర్ రెడ్డి తిరిగి హైదరాబాద్కి మకాం మార్చారు. స్వాతి మళ్లీ గర్భవతయ్యిందే. అసలు సమస్య ఇక్కడే మొదలయ్యింది. మహేందర్ రెడ్డికి అనుమానం పెనుభూతంగా మారింది. నా వల్ల గర్భం రాలేదు, ఇంకెవరి వల్లనో వచ్చి ఉంటుంది అని అనుమానించాడు. స్వాతితో గొడవ పెట్టుకున్నాడు. స్వాతికి వివాహేతర సంబంధాలు అంటగడుతూ నిత్యం అనుమానించేవాడు. కాల్ సెంటర్లో పనిచేసే స్వాతి ఫోన్ కాల్స్ మాట్లాడినా ఇంకెవరెవరితోనో మాట్లాడుతోందని అనుమానించాడు. గర్భం తీయించుకోవాలని పట్టుబట్టాడు. ఇందుకు స్వాతి ఒప్పుకోలేదు. ఇదే విషయమై ఇద్దరి మధ్య గొడవలు మరింతగా ముదిరాయి. ఈ నెల ఇరవై రెండున తనను చెకప్ కోసం ఆసుపత్రికి తీసుకెళ్లమని స్వాతి కోరిందే. అందుకు మహేందర్ రెడ్డి నిరాకరించాడు. మళ్లీ గొడవ పడ్డాడు. ఈసారి మహేందర్ రెడ్డి కిరాతకంగా ఆలోచించాడు. ఎలాగైనా భార్య స్వాతిని హత్య చేయాలని ప్లాన్ చేశాడు. ఇరవై రెండున మేడిపల్లిలోని ఓ హార్డ్వేర్ షాప్ నుంచి ఓ హక్సా బ్లేడ్ కొని తెచ్చుకుని ఇంట్లో పెట్టాడు. ఇరవై మూడున భార్య స్వాతితో ఉద్దేశపూర్వకంగానే గొడవ పెట్టుకున్నాడు. స్వాతిని కొడుతూ పీక పిసికి చంపేశాడు. స్వాతి చనిపోయిందని నిర్ధారించుకున్న మహేందర్ రెడ్డి హక్సా తో స్వాతి శరీర భాగాలను వేరు చేశాడు. కాళ్లు, చేతులు, తలని వేరు చేసి కవర్లలో వేశాడు. నాలుగు గంటల వ్యవధిలో మూడు సార్లు మూసీ కాల్వ వైపు వెళ్లి కవర్లను మూసీ కాల్వలో పడేశాడు. ఇక మొండెం మాత్రమే మిగిలి ఉంది. ఇంతలో ఏం ఆలోచించాడో కానీ మహేందర్ రెడ్డి తన చెల్లికి కాల్ చేశాడు. స్వాతి తనతో గొడవ పెట్టుకుని ఇంట్లో నుంచి వెళ్లిపోయిందని, ఎక్కడికెళ్లిందో తెలియడం లేదని చెప్పాడు. చెల్లి తన భర్త గోవర్ధన్ రెడ్డికి కాల్ చేసి విషయం చెప్పింది. దిల్సుఖ్ నగర్లో ఉండే గోవర్ధన్ రెడ్డి మహేందర్ రెడ్డికి కాల్ చేసి ఇంటికి వస్తున్నాను అని చెప్పాడు. ఇంటికి వస్తే ఎక్కడ విషయం బయటపడుతుందోనని బయటే కలుద్దామని చెప్పాడు. ఇద్దరు కలిసి ఉప్పల్ పోలీస్ స్టేషన్ వెళ్లి స్వాతి అదృశ్యమయ్యిందని ఫిర్యాదు చేశారు. అయితే స్వాతి మహేందర్ రెడ్డి ఉండే ఏరియా మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుండటంతో వాళ్లను మేడిపల్లికి పంపారు పోలీసులు. మేడిపల్లి పోలీసులకు ఫిర్యాదు చేస్తుండగా మహేందర్ రెడ్డి చెప్తున్న విషయాలకు పొంతన లేకుండా ఉండటం గమనించారు పోలీసులు. మహేందర్ రెడ్డి మాటలపై అనుమానించారు. ఓసారి ఇంటికి వెళ్లి చూద్దామని వెంట తీసుకెళ్లారు. ఇంట్లోకి వెళ్లిన పోలీసులకు ఊహించని షాక్. కాళ్లు, చేతులు, తల లేని మొండెం కనిపించింది. మహేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా అసలు విషయం బయటపడింది. తానే భార్య స్వాతిని హత్య చేశారని ఒప్పుకున్నాడు. భార్యపై అనుమానంతో హత్య చేసినట్టుగా ఒప్పుకున్నాడు. మొత్తం బాడీని మాయం చేద్దామనుకున్నాను కానీ భయమేసిందని చెప్పాడు. అప్పటికే కాళ్లు, చేతులు, తలని నరికి మూసీ కాల్వలో పడేశారని చెప్పాడు మహేందర్ రెడ్డి. ఇంట్లో ఉన్న శరీర భాగాన్ని స్వాధీనం చేసుకున్న పోలీసులు విషయాన్ని స్వాతి కుటుంబ సభ్యులకు తెలిపారు. మేడిపల్లికి చేరుకున్న కుటుంబ సభ్యుల నుంచి శాంపిల్స్ సేకరించి డీఎన్ఏ టెస్ట్ చేశారు. మృతదేహం స్వాతిదేనని నిర్ధారించి పోస్టుమార్టం చేయించారు. పక్కా ప్లాన్ ప్రకారమే భార్య స్వాతిని మహేందర్ రెడ్డి హత్య చేశాడని చెప్పారు మల్కాజ్గిరి డీసీపీ పద్మజ. హత్య చేయడమే కాకుండా మృతదేహాన్ని ముక్కలు చేయాలన్న ఉద్దేశంతోనే హక్సా బ్లేడ్ కొని ఇంట్లో పెట్టుకున్నాడని చెప్పారు.
ఇప్పుడు కన్సీవ్ అవ్వడం కంటే కూడా ముందర ఒక వన్ ఇయర్ బ్యాక్ కూడా అమ్మాయి కన్సీవ్ అయితే కూడా ఆ అమ్మాయికి అబార్షన్ చేయించాడు. సో ఇప్పుడు కన్సీవ్ అయిన తర్వాత monthly she is going for the medical checkups. ఇప్పుడు నెక్స్ట్ మెడికల్ చెకప్ వచ్చి ఈ ట్వంటీ సెవెంత్ ఆగస్ట్ రోజు ఉంది. సో దాని గురించి వీళ్ళిద్దరూ గొడవ పడ్డము, ప్రీ ప్లాన్డ్ మోటివ్ ఈ అమ్మాయిని ఎలిమినేట్ చేయడానికి. సో బయటికి వెళ్ళి లోపలికి వచ్చిన టైంలో he bought one hacksaw blade Boduppal hardware షాప్లో కొనుక్కొని వచ్చి పెట్టుకున్నాడు. సో దాన్ని ఎప్పుడైతే అమ్మాయిని కొట్టి బెడ్ మీద వేశాడో, ఆ అమ్మాయి అన్కాన్షియస్కి వెళ్ళిందో, అప్పుడు ఈ యాక్సా బ్లేడ్ తీసుకొని ఆ అమ్మాయి head, legs and hands chop చేసేసి సపరేట్గా ప్యాక్ చేసేసాడు.
మరోవైపు స్వాతిని ఇంత దారుణంగా హత్య చేస్తాడని ఊహించలేదంటున్నారు ఆమె కుటుంబ సభ్యులు. నిందితుడు మహేందర్ రెడ్డిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు.
చేస్తారా? మీ వల్ల అయితేనేమో ఉరి శిక్ష చేయండి, లేదంటారా మా దగ్గరికి పంపించండి, మేమే చేస్తాం, మేము మేము మేమే చేస్తాం. మీకు మీ చేత కాకపోతే మేము చేస్తాం.
పిల్లని ఎట్లా నరికినో గట్లనే నరుకుతాం అంతే.
గట్లనే నరికి కుప్పలు కట్టి ఆని కూడా ఇంకా తునకలు తునకలు పెట్టి గంపలు పెట్టుకొని అమ్ముకొస్తాం. ఊరు ఊరికి తిరిగి గంపలు పెట్టుకొని అమ్ముకొని వస్తాం.
పద్దెనిమిది నెలలు అవుతుంది, పదిహేడు పద్దెనిమిది నెలలు అవుతుంది. వాడు ప్రతి నెల రెండు నెలల టార్చర్ పెట్టేది వాడు. మస్తు గొడవలు అయినాయి. ఊరు సమస్య కూడా మాట్లాడి పంపించేసినాం. ఇక ఆమె అట్లా అని చెప్పేసి మళ్ళీ ఆడు ఎప్పుడంటే అప్పుడు టార్చర్ పెట్టేది బాగా. చెప్పలేకపోయింది మాకు ఇట్లా చెప్తే బాధపడదని చెప్పలేదు. ఇంతకుముందు రెండు నెలల నాడు కూడా అందరిని పిలిపించి పంచాయతీ పెట్టి పంపించేసాం. రెండు నెలల సంది మంచిగా ఉంది అనుకున్నా నేను, నాకేం ఫోన్ చేయలేదు అని చెప్పలేదు. ఇక మొన్న ఇట్లా చేసాడు వాడు. వాడిని ఏం చేయాలి, వాడిని ఉరి శిక్ష చేయాలి. వాడిని తీసుకుపోయి జైల్లో పెట్టి వానికి బాగా మేపి మళ్ళీ బయటకు తీసుకొచ్చి మళ్ళీ రోడ్డు మీద తిరుగుతాడు, మళ్ళీ అదే పని చేస్తాడు వాడు. మేపుడు ఎందుకు ఇట్లా ముండకోకూడదు, చంపినా తప్పు లేదు, ఏం చేసినా తప్పు లేదు వాడిని.
అంతకుముందు త్రీ డేస్ బ్యాక్ మాట్లాడినప్పుడైతే ఇక ఏం చెప్పలేదు, మంచిగా ఉండు, అమ్మ డాడీని అయితే మంచిగా చూసుకో అని చెప్పేసి అని చెప్తాది, ఎప్పుడు అదే చెప్తుండే. మా అమ్మ నాన్నకైతే చెప్పకుండే సార్, నాతోనైతే డైలీ మాట్లాడుతుండే, డైలీ చెప్తుండే. తనకు తెలియకుండా బయటికి పోయినప్పుడు దొంగతనంగా ఫోన్ చేసి మరీ మాట్లాడుతుండే. అయినా చాలాసార్లు కుతిక పట్టి పిసికిండంట. అయితే చెప్పింది ఆమె, చెప్పకుండా నాకు అర్థమైపోతుండే. అడిగిన ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి అన్నప్పుడు చెప్పింది, నన్ను పిసికిండు అని చెప్పేసి అంటుండే. అమ్మకి చెప్పకు డాడీకి చెప్పకు అని చెప్పేసి చెప్పింది.
ఈ కేసులో నిందితుడు మహేందర్ రెడ్డిపై కేసు నమోదు చేసి అరెస్టు చేశారు పోలీసులు. ఆ తర్వాత రిమాండ్కు తరలించారు.